వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి రాలేదు కాబట్టి వచ్చింది ఆన్సర్ అది. అంతేగాని అంటే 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 వాళ్ళు వాళ్ళు ఏది పడితే అది రాయొచ్చు, ఏది పడితే అది మాట్లాడొచ్చు.
గౌరవం కాపాడుకోవాలి. అది కరెక్టే, వాళ్ళు చెప్పేది.
కాదు బుజ్జి, అది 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 చిన్న మాట చెప్పు.
వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కమిటీ వాళ్ళు ఏదైనా పేమెంట్స్ వాళ్ళ ద్వారానే జరుగుతాయి, మీకు తెలుసు.
బాబు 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 నేను చెప్తుంటావా? ఏదో బాబు ఏదో నేను చెప్పేది వింటావా? ఏదో ఎవ- ఎవరు తిట్టలేదు అక్కడ, ఎవరు తిట్టలేదు. తమాషా విను, తమాషాగా
అది మేము కాల్ చేస్తేనేమో మళ్ళీ మీరు ఎత్తుతేనేమో మీకు ఇబ్బంది. మాకెందుకులే కాంట్రవర్సీ అని మేము పోతుంటే
కాదంటే నేను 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 మాట్లాడుతున్నా తప్పునే చెప్పాలి, అంతే తప్ప నుంచి మీరు ఎట్లా అర్థం ఉండాలా? ఇది ఇది చిన్న మాట కాదు, ఇది ఇది చిన్న మాట కాదు, ఇది ఇది చిన్న మాట కాదు.
అది కాదు, నువ్వు అన్నమాట.
నేను అనేది అంటావా? నేను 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 మాట మీద బాబు నేను ఇదో ఇదో నేను నేను అన్న మాట మీద చూడు, నేను అన్న మాట మీద చర్చ కూర్చుంటా నేను నేను అన్న మాట మీద చర్చ కూర్చుంటా నేను, అర్థమైందా? నేను నేను కాదు, నేను నేను కార్పొరేటర్లు అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడుతూ ఉంటే మీరు రాసింది తమాషాగా ఉందంటే అది అది తప్పైందా? దాని మీద చర్చ పెట్టండి. నేను తప్పు మాట్లాడుతుంటే క్షమాపణ చెప్తా కౌన్సిల్లో. తమాషాగా ఉందని అడిగాము, తప్ప అది? అది తప్ప? మీరు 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 రాసిన దాన్ని నేను తప్పు పడుతున్నా తప్పనిచ్చి నేను.